అందుకే ప్రవక్త గారు అంటున్నారు, నేను అల్లాకు వజూ చేపిస్తాను, స్నానం నువ్వేంద్రా చేసేది? అల్లాకు నేను స్నానం చేపిస్తాను, వజూ చేపిస్తాను, అన్నం తినిపిస్తాను. ఇటువంటి పిచ్చి మాటలు లేవు ఇస్లాంలో. అల్లా అంటున్నాడు, నహను నర్జుకుకుం అయ్యా, నేనే మీ అందరికీ ఆహారాన్ని ఇస్తాను, నేను భుజించను. అల్లా ఆయనకు ఆకలి దప్పిక ఏమీ లేవు, ఆయన భుజించడు, ఎటువంటి అవసరం లేనివాడు అల్లాహు సమద్. అసలు అల్లాను అర్థం చేసుకుని, దేవుణ్ణి అర్థం చేసుకుంది ఎక్కడ మనం? అల్లా దొంగిలిస్తున్నాడు, ప్రాణభయంతో పరిగెత్తున్నాడు, ఎవరో పట్టుకొని చంపేస్తారని, ఆయన జారి పడబోతున్నాడు. ఇటువంటి మాటలు దేవునికి మన తగిన మాటలు ఇవన్నీ. ఆయన భూమి ఆకాశాలను పుట్టించాడు, ఆయన సూర్య చంద్రాదులను వాటి వాటి స్థానాలలో భ్రమించేటట్లు చేస్తున్నాడు, ఆయన వర్షం కురిపించాడు మరియు మొక్కలను మొలిపించి చేసి మీకు ఆహారాన్ని ప్రసాదిస్తున్నాడు, ఆయన జీవన్మరణాలకు కారకుడు. ఇవి అల్లాకు తగిన మాటలు, ఇవి చెప్పాలి. మా దేవుణ్ణి ఎవరో చంపేశారు, ఆయన చచ్చిపోయాడు, ఆయన నిద్రపోతున్నాడు, మేము వెళ్ళి ఇప్పుడు లేపాలి. నేను చెప్పాను, సరేరా బాబు, మొన్న చూసాము, డ్రైవర్లు మేల్కొని ఉంటేనే ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయండి. డ్రైవర్లు మేల్కొని ఉంటేనే మనం చూసాం, మనం వరుస ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు. మేల్కొని ఉంటేనే ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఒక డ్రైవరు, బస్సు నడిపే డ్రైవరు, మగ ఈ సృష్టిని నడిపే ఆయన నిద్రపోతున్నాడు. అల్లా అంటున్నాడు, లా తఖుజుహు సినతున్ వలా నౌమ్, ఆయనకు నిద్ర కానీ తూగు కానీ పట్టజాలదు. తూగని కూడా తూగడు. ఆయనంట 6 దినాలలో సృష్టిని సృష్టించి 7వ రోజు నిద్రపోయాడంట, విశ్రాంతి తీసుకున్నాడు. ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు మీరు?